అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుందండి. మహిళలందరికీ భారీ శుభవార్త. ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల వరకు లోన్స్ అయితే మంజూరు చేస్తున్నారు. అప్లై చేసే విధానానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ముందుగా ఈ పథకానికి సంబంధించి ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా బ్యాంక్స్ లోన్లు ఇస్తాయి అనే విషయాలు అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో ముందుగా ఇటువంటి జెన్యూన్ అండ్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు సంబంధించి భారీ శుభవార్త. యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు లోన్స్ కింద పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం అన్ని వర్గాల వారికి అందించే సంక్షేమం అందించడం కోసం సంక్షేమ పథకాలు, ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలు ఏదైనా సరే నేరుగా వారి వద్దకే చేరేలా శతవిధాలుగా కృషి చేస్తున్నారు. తాజాగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరోమారు శుభవార్త చెప్పింది. జీవనోపాధుల ప్రోత్సాహక విధానం ద్వారా స్వయం ఉపాధి పొందాలనుకునే డ్వాక్రా మహిళలకు సంబంధించి వారికి లోన్స్ ఇవ్వాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి బ్యాంక్స్ రుణాలు సులభంగా ఇచ్చేలా, వారు స్వయంగా ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సిన అనుమతులు కూడా సులభతరం చేసేలా నిర్ణయించింది. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పోర్టల్లో ఆన్లైన్లో వివరాలు నమోదు చేస్తే పట్టణ ప్రాంత డ్వాక్రా మహిళలు సులభంగా లోన్స్ అయితే తీసుకోవచ్చు. సో ఇప్పటివరకు డ్వాక్రా మహిళలు రుణాలు పొందాలంటే సంబంధిత డాక్యుమెంట్తో బ్యాంకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సి ఉండేది. సో ప్రస్తుతం అటువంటి ఇబ్బంది లేకుండా మెప్మా ద్వారా ఆన్లైన్ పోర్టల్లో వివరాలు నమోదు చేసి సబ్మిట్ చేస్తే రుణాలను ఈజీగా పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మంది స్వయం సహాయక సంఘాలు సభ్యులుగా ఉండగా వారిలో చాలామంది ఇప్పటికే అనేక స్వయం ఉపాధి యూనిట్లు నెలకొల్పి పనిచేస్తున్నారు. సో ఆన్లైన్ పోర్టల్లో లోన్ కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? డ్వాక్రా మహిళలు మెప్మా పోర్టల్లో స్వయం ఉపాధి యూనిట్లను పరిశీలించి తమకు నచ్చిన యూనిట్ని ఎంచుకోవచ్చండి. మెప్మా పోర్టల్లో ఎల్హెచ్ పి సెల్ పైన క్లిక్ చేసి తమకు నచ్చిన, తాము పని చేయాలనుకుంటున్న యూనిట్ కోసం బ్యాంకు రుణం కోసం ఆన్లైన్లోనే పోర్టల్లోనే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. తమ పూర్తి వివరాలను సబ్మిట్ చేయాలి. అప్పుడు రుణం కోసం ప్రాసెస్ మొదలవుతుంది. సో బ్యాంకులు యాభై వేల నుంచి రెండు లక్షల వరకు దీని కింద లోన్స్ అయితే మహిళలకు సమకూరుస్తారు. మెప్మా రీసోర్స్ పర్సన్లు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు దరఖాస్తులను పరిశీలించి అర్హతను చూస్తారు. యూనిట్ ఏర్పాటుకు ఎంత పెట్టుబడి అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది వంటి వివరాలన్నింటినీ పరిశీలించి అర్హత ఉంటే బ్యాంకులకు ప్రతిపాదిస్తారు. ఆపై బ్యాంకులు యాభై వేల నుంచి రెండు లక్షల రూపాయల వరకు లోన్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇలా డ్వాక్రా గ్రూప్ సభ్యులు ఏర్పాటు చేసిన యూనిట్ను ఏడాది పాటు అధికారులు పర్యవేక్షిస్తారు. ఇంట్లోనే కూర్చుని ఆన్లైన్ ద్వారా లోన్లు పొందవచ్చు. యూనిట్ సరిగ్గా నడుస్తుందా, లోన్ డబ్బులు సక్రమంగా కడుతున్నారా లేదా వంటి విషయాలను గమనించి వ్యాపారం సరిగా చేయడానికి కావాల్సిన సలహాలు, సూచనలు కూడా ఇస్తారు. ఈ విధంగా ఇంట్లోనే కూర్చుని ఆన్లైన్లో దరఖాస్తు చేసి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు లోన్స్ తీసుకునే మహిళలు తమ యొక్క స్వయం ఉపాధిని పొందవచ్చు.